ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మార్చి 5 నుండి వీటి ధరలు రెట్టింపు, ముందుగానే కొనుక్కోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎడిబుల్ ఆయిల్ ప్రైస్ వినియోగదారులకు షాక్ డబుల్ అంటే ఇవ్వనుంది. డబుల్ అవ్వనున్న వంట నూనె ధరలు కారణం ఇదే. మీరు వంట నూనెలు కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడు భారీగా కొనుక్కోండి, లేదంటే ధరలు డబుల్ అవ్వే అవకాశం ఉంది. అందుకు బలమైన కారణం కూడా ఉంది. ఇప్పటికే పెరిగిన ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజలు ఇది మరో సమస్యగా మారబోతుంది. ఎందుకో తెలుసుకుందాం. మనము నిత్య అవసర వస్తువులు కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. ధరలు బాగా పెరిగిపోవడంతో జేబులకు చిల్లు పడుతున్నాయి. ముఖ్యంగా వంట నూనె ధరలు భారీగా పెరిగాయి. సంవత్సరం కింద లీటరు పామాయిల్ ఇప్పుడు 140 రూపాయల నుండి 170 రూపాయల దాకా ఉంటుంది. ఇది చాలా ఎక్కువ అనుకుంటే త్వరలోనే వీటి ధరలు పెరగడం ఖాయంగా అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందంటే మీకు తెలుసా? మన దేశంలో ఆయిల్ రిఫైనరీ మలేషియా, ఇండోనేషియా నుండి దిగుమతి చేసుకుంటాం. తాజాగా ఈ రిఫైనరీ మలేషియా నుంచి రావాల్సింది 70,000 మెట్రిక్ టన్నుల ఆర్డర్ను రద్దు చేసుకున్నాయి. కారణంగా మలేషియాలో ఫామ్ ఆయిల్ ధరలు పెరిగాయి. ఎక్కువ ధరకు ఏదైతే ఫామ్ ఆయిల్ చేసుకుంటేనే తమకు వచ్చే లాభాలు తగ్గిపోతాయని చెప్పేసి రిఫైనరీ భావిస్తున్నారు. ఇక ఇక్కడ మరో సమస్య ఉంది. ఎక్కడ ఎక్కువ ధర ఫామ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటే ఆయిల్పై ఏదైతే ఇంపోర్ట్ డ్యూటీ కూడా పడుతుంది. ఆ తర్వాత ఇండియాలో ఫామ్ ఆయిల్ ధరలు మరింత పెంచాల్సి ఉంటుంది. అలాగే ఇండియాతో పాటు చాలా దేశాలు కూడా ఫామ్ ఆయిల్ దిగుమతులకు బ్రేక్ వేసుకుంటున్నాయి. దీని కారణంగా ఇప్పుడు పెంచిన ధరలు మలేషియా తగ్గించే అవకాశాలు ఉంది. అయితే కొన్ని నెలలు పట్టొచ్చు అన్నమాట. ఎందుకంటే ఆ ధరలు తగ్గిస్తే ఇండియా రిఫైనరీని దిగుమతి చేసుకుంటాయి. ఇదంతా వెంటనే జరగదు. కానీ ఇండియాలో అయితే వంట నూనె ధరలు మరింత పెరగడం మాత్రం వెంటనే జరుగుతుంది. అందువల్ల నూనె కొనుక్కోవాలనుకునే వారు ముందుగానే ఓ 4 నెలలకు సరిపడేటువంటి కొనుక్కోవాలని చెప్పేసి నిపుణులు అయితే సూచిస్తున్నారు.